ఫార్మాలో ప్రమాదం ఇద్దరు కార్మికులు తీవ్ర అస్వస్థత ఈ ఘటనపై సమగ్ర విచారణ చేయాలని ఈ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు గణిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మా సిటీలో టొరంటో ఫార్మా కంపెనీలో సోల స్టేజ్ ట్రూ అనేటువంటి ఒక డ్రగ్ ఏదైతే ఉందో పౌడర్ ఈ పౌడరు బ్యాగింగ్ చేస్తున్న సందర్భంలో అది ఇద్దరు కార్మికులు జే రామకృష్ణ అలాగే బస్వేశ్వరరావు అనేటువంటి ఇద్దరు కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైనటువంటి అస్తోస్థ గురయారు అస్మారక స్థితిలోకి పోతే విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు అందుకని దీని మీద సమగ్రమైన విచారణ చేయండి ఏదైతే భద్రతా పరికరాలు లేవో భద్రతా పరికరాలు సక్రమంగా ఉపయోగించకపోవడం వల్ల ఈ టొరాంటా ఫార్మాలో భద్రతా పరికరాలు ఇవ్వకపోవడం వల్ల సరైన నాణ్యమైనటువంటి మాస్కులు ఇచ్చి ఉంటే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండదు కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు హాస్పిటల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు అందుకని భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యాల వలన కార్మికుల యొక్క జీవితాలకు అతలాకుతలం అవుతూ ఉన్నాయి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికులు అరిచేతుల ప్రాణాలు పెట్టుకుని క్షణ క్షణ భయాందోళనలో విధులు నిర్వహిస్తూ ఉన్నారు కార్మికుల యొక్క భద్రతని పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేస్తూ ఉన్నాయి కార్మికుల యొక్క జీవితాలు ఒక్క మాటలో చెప్పాలంటే యాజమాన్యాలు చెలగాటం ఆడుతూ ఉన్నాయి అందుకని జిల్లా కలెక్టరు జిల్లా అధికారి అంతరంగం వెంటనే విచారణ చేసి చర్యలు చేపట్టాలని ఈ పరిశ్రమలో ఏదైతే అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి రామకృష్ణ బసవేశ్వరరావు అనేటువంటి కార్మికులు ఇద్దరికీ సరైనటువంటి నాణ్యమైనటువంటి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించి వాళ్ళిద్దరినీ కోలుకునేటట్లుగా చర్యలు చేపట్టాలని ఇలాంటి ఘటనకు కారణమైనటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఫార్మాసిటీ స్టాప్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటిఓ డిమాండ్ చేస్తాం